Welcome to Mattisatti vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు బాగా వర్షంగా ఉంది. వేడివేడిగా మనం జొన్న రొట్టెతో chicken curry వేసుకుందాము. చికెన్ కర్రీలో చక్కగా కాలీఫ్లవర్ వేసుకొని చక్కగా గుజ్జుగా గ్రేవ్గా వండుదాం. ఎలా చేశానో చూద్దాం రండి. ముందుగా మనము రెండు గ్లాసుల జొన్న పిండి వేసుకొని ఇది చక్కగా ఇది కలిపేసి పెట్టుకోవాలి. ఒక పావు గంట అయినా నానితే బాగుంటుందని ముందుగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు సా సాల్ట్ వేసుకోవాలి, గ్లాస్కు ఒక స్పూన్ చొప్పున. తర్వాత ఇది సొంతగా చేసిన నెయ్యి అండి, బాగుంటుంది. మీరు నూనె అయినా వేసుకోవచ్చు. చక్కగా మొత్తం పిండి అంతా కలిసే వరకు అట్ట కలిపేసి నీళ్ళు మాత్రం మరగనివ్వాలి. మరిగే నీళ్ళు చక్కగా కొంచెం కొంచెంగా అలా పోసుకుంటూ కలపాలి. కలిపేసి అప్పటికప్పుడు చేసుకునేవాళ్ళు చేసుకోవచ్చు, లేదా టైం లేదనుకున్నప్పుడు మనం ఇలా కలిపేసి ముద్దగా పెట్టేసేసి ఒక తడిగుడ్డ మనం చక్కగా పొడిగి తడిగా ఉన్న గుడ్డని కప్పేసి అలా పెట్టాలి. చక్కగా నానుతుందండి. ఈలోపు మనము చికెను ఒక అర కేజీ అండి ఇది, ఒక స్పూను పసుపు, ఒక స్పూను మనం సాల్ట్ వేసేసుకొని ఇలా కలిపి పెడదాం. కలిపేసి ఒక అరగంట నానిద్దామండి. చక్కగా అట్ట కలిపాలి. మొత్తం కలిపితేనే కానీ ముక్క ముక్కకి ముక్క ముక్కకి అలాగా పట్టిన తర్వాత మనం మూత పెట్టుకొని ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉన్నటువంటి మీరు చక్కగా చూడండి ఈ మసాలాన్నీ జాగ్రత్తగా ఒక్కోటి ఒక్కోటి చూసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు పక్కన చేసుకోవాలి. ఒక స్పూను మొత్తం వేసుకోవాలి అవి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు పెద్దవి అయితే రెండు, చిన్నవి అయితే మూడు ఉల్లిపాయలు తీసుకోండి. ఇవి కచ్చాబిచ్చగా మనం మిక్సీలోనే వేసుకోవచ్చు, దంచుకుంటే సరిపోతుందండి. ఇవి చక్కగా పిండేసి అలా దానిలో నూనె సరిపడా వేసుకున్న తర్వాత అట్టా వేయించుకోవాలండి. ఇది మాత్రం నిదానంగా వేగాలి. మనం ఎంత వేగితేనే అంత టేస్ట్ వస్తుంది. పచ్చిమిరపలు నాలుగైదు వేసుకోండి, లేదా మనం గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. చక్కగా ఇలా వేగిపోవాలి. వేగిన తర్వాత ఒక స్పూను మనం అల్లం పేస్ట్ వేసుకున్నాం కదా, రెండు టమాటాలు అయితే మనకి గ్రేవీ చేసుకోవాలి. ఇవి కూడా మిక్సీ వేసుకున్నదేనండి, ఎందుకంటే మనకి రొట్టెలో కాబట్టి గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది.
రెండు నిమిషాలు అయిపోయిందండి. మనం మూత పెట్టేసుకుని తీసేసుకున్నాను. ఇవి కూడా ఎందుకంటే పచ్చి వాసన పోవాలి ఆ టమాటా గ్రేవీ కూడా, అప్పుడే మనకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా, ఒక అరగంట అయిపోయింది. ఇప్పుడు అది వేసేసుకున్నాను చికెను. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసేసి ఉంచుకుందాము. ఈలోపు మనము ముందుగా ఒక అర స్పూను దానిలోనే కలిపాను కదా పసుపు, ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకోవాలి, ఒక స్పూను సాల్టు. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు ఉంటే ఇది సరిపోతుంది. ఇప్పుడు మనం చక్కగా ఒక ఐదు నిమిషాలు అయిపోయింది, మూత పెట్టేసేసుకొని ఇప్పుడు చూసాం కదా, ఎగిరిపోవచ్చిందండి. ఇప్పుడు నేను క్యాలీఫ్లవర్ అని చెప్పాను కదా, ఇవి ఒక గుప్పుడైతే సరిపోతాయండి, ఎక్కువ వేసుకోవద్దు. ఒక గుప్పుడు చక్కగా శుభ్రం చేసుకున్నవి వేసేసుకొని అలా కలపాలి. ఇవి కూడా కారం, ఉప్పు, ఎంత మసాలా కూడా పట్టాలి. నేను ముందుగా చెప్పాను కదా, ఉల్లిపాయలు మన కచ్చాబిచ్చిగా దంచుకొని కానీ లేకపోతే అని చెప్పాను కదా, దాంట్లో నీరు మొత్తం కూడా పిండేసుకోవాలి. ఆ నీరు ఇప్పుడు పోసాను. దాంతోపాటు ఒక పావు లీటరు నీళ్లు మాట, ఒక చిన్న గ్లాసు అది కూడా పోసుకొని మనం చక్క మూత పెట్టేసుకుందాము. మగ్గిపోయిందండి. ఇప్పుడు చూద్దాం, ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు అయిపోయింది. అది కూడా మంట మాత్రం మీరు మీడియంగా పెట్టుకోండి. ఒక పక్కన నాకు ఇక్కడ మబ్బుగా పట్టేసి వర్షం వర్షంగా ఉంది, అందుకని ఇలా చూపిస్తున్నాను. తర్వాత నేను చెప్పాను కదా, గసగసాలు, కొబ్బరి, ధనియాలు ఇవి మాత్రం పేస్ట్ ఇది వేసేసుకున్నాం. ఇప్పుడు వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కొంచెం సేపు అన్న తర్వాత చూద్దామండి. ఎగిరిపోవచ్చింది. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాము. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. దీనిలో గరం మసాలాలో ఏమేమి ఉంటాయో మీకు తెలుసు కదా. తర్వాత మనకు సరిపడా కొత్తిమీర ఇవి వేసుకొని రెండు నిమిషాలు అయితే సరిపోతుందండి. చక్కగా పక్కకు దించేసుకోవాలి, ఆ వేడికి సరిపోతుంది. ఈలోపు మనం నానబెట్టుకున్నటువంటి పిండి ముద్ద తీసుకొని చక్కగా మీకు సరిపడా ఎలాగైతే పెద్ద అయినా చేసుకోవచ్చు, చిన్న అయినా చేసుకోవచ్చు. ఈ రొట్లు మందంగా చేసుకోకుండా మరీ పలచగా చేసుకోకుండా చక్కగా అలాగా చేసుకోవాలండి.
పలసగా చేసుకుంటేనేమో అప్పడాలు ఉంటాయి, మందంగా చేసుకుంటేనేమో తొందరగా కాలవు. చక్కగా చేతకాని వాళ్ళైనా సరే ఇలాగ గుడ్డ మీద అయితే చక్కగా చేసుకోవచ్చు. చాలామంది గబగబా చేసేసుకొని త్వర త్వరగా వేసేసుకుంటారు. ఇలా చేసేసుకున్న తర్వాత తడిగుడ్డ ముంచి మనం చివర్లో అలా చుట్టూ మాత్రం తడుపుతూ ఉండాలి. ఎందుకంటే ఈ రొట్టి వేడెక్కే కొంది పగులుతూ ఉంటుంది. ఇలా చక్కగా చేసుకొని మనం వేడి వేడిగా ఇక తినటమేనండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు మీరందరూ. Thank you.